మమ్మల్నే సోడలేక మొహం అట్టేపు తిప్పావు, ఇటేపు తిప్పుమే.
వేండా అయ్యా, వాడిని చంపేదాకా నా మొహం మీకు చూపించలేను. ఇన్మే వాడి మేల పగ మీదే కాదు నాది కూడా. ఆ తిరుపాచి అరివాళ్ళ మేల సత్యం.
చూస్తా అన్న కిళికిరియో ఏదో సరదా పడ్డాడు, మోజు తెరుచుకుంటాడంటవి. ఈ పపారే మనోడు ఏకంగా కడుపు చేసినాడు. ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం?
ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే. మన కోడలి పిల్లని దేవతలా చూసుకుంటున్నామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు.
నమ్మించి గొంతుకులు కొయ్యాలా? సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడో అట్టాగే మనమిప్పుడు సల్లగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తెగ్గొయ్యాల. ఆ కవల పిల్లలిద్దరికీ కాలం సల్లగొట్టాలా.
అప్పుడు పోడు. మీనాక్షి,
అత్తయ్య.
మామ తానానికెళ్ళాడు. ఆ ట్యాంక్లో నీళ్లు లేనట్టున్నాయి. ఒకసారి మోటర్ వేసిరామా.
అయ్యయ్యో, ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది.
ఈ పనాళ్ళందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు.
నువ్వా? రాక్షసుడా, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడేనే.
ఏంటి చెప్ప పెట్టుకుని అలా సడన్ గా వచ్చేసావు?
చూడాలనిపించింది వచ్చాను. చెప్పాను కదా, అయిన వాళ్ళని చూడటానికి పండగలు పబ్బాలు అవసరం లేదని. నేనే కాదు, అమ్మా నాన్న కూడా తీసుకొచ్చాను చూడు.
నాన్న, ఏమా?
ఏమ్మా బాగున్నావా?
బాగున్నాను.
ఏమ్మా బాగున్నావా?
బాగున్నా నాన్న, రండి.
నేను చూస్తా ఉండేది నిజమేనా? నేను గమనించనే లేదు. ఎప్పుడొచ్చినా రోజున ఫోన్ చేయొచ్చు కదా.
అడగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా.
వాడుకలో ఓ సామెత ఉంది చెల్లెమ్మ, చెప్పులు చూసి ఇంటికొచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చట.
అట్నా? అదెట్టన్నా?
చెప్పులు వీధిగుమ్మ ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు, చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున చుట్టాలు వచ్చినట్టు.
అప్పుడు పోడుగా అయితే పని చేద్దాం, మన వంటింటి గుమ్మం దగ్గర ఒక చెప్పులు స్టాండ్ పెట్టిస్తా.
ఏంటి మామగారు గెటప్ ఏంటి? అత్తయ్య గారు ఏమన్నా?
అప్పుడు ఉండాలి మా ప్లాన్. నేను స్నానం చేద్దామని పోయింటిని, మీ గొంతు తవిని వత్తిని. ఉండండి, నేను స్నానం ఆడాలి, మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా.
ఉండండి మే, వీళ్ళంతా వచ్చినారు కదా, ఉండండి మే.
అదే మోటార్ ఆన్.
అయ్యో, మోటార్ ఆన్ చేయడం మర్చిపోయా.
నువ్వు ఉండవే, నీకు సర్ప్రైజ్.
ఏంట్రా?
మీరు రండి, లోపల వెళ్ళి మాట్లాడదాం. రండి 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 రండి
పర్లేదండి,
రండి వదినా, లోపలికి రండి రండి.
రండి రండి రండి.
ఇదిగో చూడు, నీకోసం ఏం తెచ్చాను.
Thanks రా.
<laughs> మీరు లోపలికి వెళ్ళండి, నేను మోటార్ ఆన్ చేసి వచ్చేస్తా.
ఉండండి మే.
అల్లుడు గారు ఎక్కడమ్మా, కనిపించడం లేదు?
బయటికి వెళ్ళాడు, ఇప్పుడు వచ్చేస్తుడు.
ఆహా.
అమ్మాయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు కదా?
ఇబ్బందా? బాగా ఇబ్బంది పెడుతుండాది. అత్తయ్యా ఇది తినండి, అత్తయ్యా అది తినండి, అత్తయ్యా ఇక్కడ కూర్చోండి, అత్తయ్యా అక్కడ పడుకోండి, నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదంటే చూసుకోండి మే.
ఓ.
కాలేజీలో కూడా ఇన్ని మార్కులు రాలేదే, కొట్టేసావు అత్తయ్య దగ్గర 100కి 100. అత్తయ్య ముక్కు పుడక ఎలా ఉంది?
అరే ఇడతా. అయ్యో, గుళ్ళో మీనాక్షికి మా మీనాక్షికి ముక్కెరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం.
మోటార్ ఆన్ చేస్తాను.
ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి. ఈయనరే అట్టనా?
మోటార్ ఆన్ చేయడానికి వెళ్ళాడత్త.
అయ్యో
అత్తయ్య మీరు ఆగండి, ఆగండి అత్తయ్య, ఆగండి. సారీ మావయ్య, ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది, బూటకాలతో తనాల్సి వచ్చింది.
తంతే మాత్రమేంటి, ప్రాణాలు దక్కాయి.
రండి మావయ్య,
బాలా
జాగ్రత్త.
అయ్యో
అరివిరికాడి ఉనకే వర్షాలు వస్తున్నాయి, షార్ట్ సర్క్యూట్ అవుతామని చెక్ చేయమని చెప్పానా? రండి రండి బాపుల. కన్ను చెప్పచ్చు కదా.
ఇదిగోరా ప్రసాదం. అమ్మా, ఇంకో 2 రోజులు ఉండి వెళ్ళండమ్మా.
వద్దమ్మా, ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు.
నిన్ను డెలివరీకి తీసుకెళ్ళటానికి మళ్ళీ ఎలాగో వస్తాం కదమ్మా.
రేయ్ నువ్వన్నా ఉండరా, ఆ ఉద్యోగాలేవో ఇక్కడి నుంచే ట్రై చేసుకోవచ్చుగా.
నేను హైదరాబాద్ వదిలి ఉండలేనే, నిన్ను చూడాలనిపించినప్పుడు వస్తాను. అయినా ఈ మధురైలో ఏముంది?
ఇక నీ వల్ల కాదయ్యా, పైనుంచి దూకే.
నెల నెలా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకుంటూ ఉండమ్మా.
నిన్ను నమ్మా యా ఎలా ఇంకెలా ఉండాలి నీకు. పోపా పోంగ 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 పోంగ.
మావయ్య వాడు
ఆడమాపల ఏదో స్పెషల్ దర్శనం కావాలన్నాడు, కుదురుతున్నాను. ఇదిగా ఇదిగా నువ్వేదో ఊరికెళ్తున్నావంట కదా, ఏ ఇక్కడ మన వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో. దా అమ్మోరు దర్శనం చేద్దాం, మంచిదవుద్ది. మాపలే
వణకమయ్యా.
వణకం.
అరే! Shut up! అడుగు ముందుకేసావా చంపేస్తాను.
ఏంటి అడుగు ముందుకేస్తే చంపేస్తావా?
ఏయ్!
చంపే.
తమాషాలొద్దు.
కత్తి
గొంతు తెగిపోద్ది.
తెంచే చూద్దాం.
ఇదిగో, అతనికి దొరికినంటే నన్ను చంపేస్తాడు. బెటర్ నువ్వే చంపేయి ప్లీజ్, నన్ను చంపేయి.
ఏయ్! వద్దు.
ఇదిగో, నువ్వు మామూలు ఆకురౌడివి, ఇది ఉందే నీకన్నా పెద్ద రౌడీ.
వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు, నన్ను చంపేయి, నన్ను చంపేయి.
వద్దు.
ఇది ఎప్పటికీ తెవలదు కానీ ఇద్దరం అండర్స్టాండింగ్ వద్దామా? ఎవరి డిమాండ్లు వాళ్ళు చెప్పుకుందాం. ముందు నీ డిమాండ్ చెప్పు.
నేను ఇక్కడి నుంచి పారిపోవాలి.
పారిపో. ఆ అమ్మాయి నాకు అప్పు చెప్పు.
వదిలేకు వదిలేకు, అతను నన్ను చంపేస్తాడు. నాకు నీ దగ్గరే సేఫ్, నీతో పాటు వచ్చేస్తాను, తీసుకుపో.
ఇదిగో, దాని మాటలేం వినద్దు. Deal is deal. అమ్మాయి నాకు ఇచ్చే.
వద్దన్నా వద్దు. ఇదిగో, చూడడానికి నువ్వే మంచోడ్లా కనిపిస్తున్నావు. నీకే కనుక ఓ చెల్లెలు ఉంటే, ఆ చెల్లెలు ఇలా ఆపదలో ఉంటే నువ్వేం చేస్తావు? చెప్పన్నా చెప్పన్నా.
నా పేరు చెప్పన్న కాదు, దొరన్న.
నా మాట విను.
దొరన్న వస్తున్నాడు.
ఆ అమ్మాయి నాకు ఇచ్చే చెప్తా.
ఎవరి దగ్గరికి రావద్దు.
ఏయ్, ఇదిగో అయిపోయావు పో.
ఓ గాడ్, ఓ నో, అయ్యో.
చెల్లి పెళ్లి చూడాలని ఆగిపోయిన విష్ణుమూర్తి నా సాక్షాత్ అళగర్ పెరుమాళ్. ఆయన గుళ్ళో వాళ్ళ విశేషం. దా తంబికి అన్నయ్యని చూపించవా?
అవును మీనా, ఇప్పుడే వెళ్ళండి.
అలాగే.
సరే ఉంటాను, వస్తాను నానా.
జాగ్రత్త.
బాయ్ రా.
ఓకే
అమ్మ వస్తాను.
వెళ్ళరా నాన్న.
వెళ్ళొస్తాను.
సరే.
వీసా దొరకని ఫోన్ చేయరా.
అలాగే రా. మీనా, గుడికి వెళ్ళడం మర్చిపోకండి.
అవునమ్మా, వెళ్ళి దర్శనం చేసుకుని రండి.
ఇంతకీ ఆ గుడి ఎక్కడుంది?
అది అట్నుంచటే మన ఎస్టేట్కి వచ్చేయండి, అది చూసినట్టుంటారు.
నాకు తెలుసులేరా, పద.
తాళం ఇటు.
మాపలే పాత నారాయణ, బండంతా సరిగా ఉందిగా?
రాత్రి సర్వీస్ చేపించానయ్యా.
వస్తాను మావయ్య.
వెళ్ళరండి.
ఎస్టేట్లో లంచ్ ఏర్పాటు చేయించు బాలా. అట్టాగే చేతులు కడుక్కోవడానికి నీళ్లు పెట్టించు.
వాళ్ళు లంచ్కి వస్తే కదా.
చీప. అన్నాడు. ఈ పాటిగా కవల పిల్లలిద్దరూ చచ్చుంటారంటావా?
రావుకాలం యమగాండం కలిసిన ముహూర్తం. ఎట్టాంటి మహర్జాతృ చావు తప్పదు.
అయితే ఆ గోవిందరాజులు 1000 కోట్ల ఆస్తులు మనమే.
1000 కాదు, 1000 కోటి.
ఓరే నాకన్ను లెక్కలు భలే గుర్తుంటాయా నీకు?
సఫారీలో పోయినారు కదా, ఆటోలు వచ్చారేంది?
సఫారీలో పోలా, బయటపడ్డాం.
బయటపడ్డాను. బయటపడ్డా అంటే ఏమన్నా అయిందా?
సఫారీ బ్రేక్ ఫెయిల్ అయింది.
బ్రేక్ ఏమా అయ్యో
నీకేం కాలేదు కదా? నీకేం కాలేదు కదమ్మా? అసలు ఒట్టి మనిషి కూడా కాదు.
ఆ డ్రైవర్ నారాయణ గాడాడి రాయ్ అరివిగేటముండావు.
ఆడు మాత్రం ఏం చేస్తాడు మా బ్రేక్ ఫెయిల్ అయితే?
ఏదో ఈ పొద్దు మంచి పొద్దు, ఇద్దరు క్షేమంగా బయటపడ్డారు. రండి.
దామ్మా, మిమ్మల్ని ఆ అమ్మే కాపాడింది. గుడికెళ్ళి దండం పెట్టుకోండి.
దా పిల్ల అసలే యాక్సిడెంట్ టెన్షన్ లో ఉంది, ఇప్పుడేం పోతుందిలే, వద్దాం.
కంగారు పడుతున్నావమ్మా? ముందింటికి వెళ్దామా?
పర్వాలేదు అత్తయ్య.
ఎలాగో వచ్చాం కదా అత్తయ్య, చూసేసి వెళ్దాం. ఎక్కడి నుంచేనా కమిషనర్ని తోసేసింది?
ఎవరు?
మాపలే
అదే మామయ్య, పేపర్లో పెద్ద సెన్సేషన్ కదా, ఎవరో తోసారటగా.
దోసేయటం కాదు అల్లుడు, అదేదో రోగం ఉందా ఆయనకి. అదేంటిది,
రోగమా?
వర్టిగో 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 వర్టిగో.
ఓహో.
కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగము.
ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాపలే, నువ్వుదా ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం దా.
అదిరింది మావయ్య.
అదిరింది కానీ ఒక ప్రాబ్లం ఉందయ్యా. ఈ చోటు అలాగే ఉండిపోయింది. ఆ ఇంజనీర్ గాడు ఏదో ఐడియా ఇస్తున్నాడు కానీ, అవును నువ్వు కాబోయే ఇంజనీర్గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం.
నేనేమిస్తాను మావయ్య.
మంచిగా చెప్పినావు, అల్లుడైతే మంచి ఐడియా ఇస్తాడు.
అది నువ్వు ఆలోచించి చెప్పు. రేయ్, భోజనాలు రెడీయా?
అదిగో అక్కడ తెలుస్తోందా? ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండు. నీ మామ అది నీ పేరు మీద రాసుండాడు.
ఒరేయ్
మీనా,
ఆండాలు! అయ్యో ఆండాలు, ఆండాలు! అయ్యో కాపాడుకప్పా! అయ్యో అయ్యో ఆండాలు! అయ్యో ఎవరో కాపాడండి! అయ్యో ఆండాలు! అయ్యో ఎవరో కాపాడండి! అయ్యో ఆండాలు, నాగలి ఎవరికి?
అయ్యో
అమ్మా, అయ్యో అయ్యో
అయ్యో, ఏంటిది?
బాగున్నాగా?
నేను బతికే ఉన్నానా?
అయ్యో అలాంటి మాట్లాడకే. అయ్యో అమ్మా, అయ్యో తాయి, అయ్యో మాపలే, నీ రుణం ఎలా తీర్చుకోవాలయ్యా?
అమ్మా
నువ్వు అందరిని కాపాడకపోతే నేను చచ్చిపోయేవాడిని.
అంత మాటలు ఎందుకు మావయ్య? అయినా నువ్వు దాంట్లో ఎలా పడ్డావు అత్తయ్య?
టైం బాగోక.
అత్తయ్య, మీకేం కాలేదు కదా?
ఏం కాలేదమ్మా, నేనే పాపిస్తుంది. నా కన్ను రాసాది గుడికి వెళ్దామంటే నేనే ఆపాను, అందుకే ఇలా జరిగింది. దా ముక్కుందా దా.
హలో నరసింహరావు గారు, నేను విన్నది నిజమేనా?
ఎవడది?
మీరు మీ కోపాన్ని కాశీలోలు పెట్టి వచ్చారటగా?
ఎవడు ఎవడా అన్న యూస్లెస్ ఫెలో.
అర్థమైందిలేండి, వాడు నాకు తప్పు చెప్పాడు.
బుద్ధి జ్ఞానం లేకపోతే సరి.
మనం గుళ్ళోకి వెళ్దామా నాన్న?
గుళ్ళో కాకపోతే ఏం సినిమా చూడడానికి వచ్చావా? Useless fellow.
Useless fellow.
ఏంటది?
ఏం లేదు.
అయ్యా పూజారి గారు, నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి.
పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మకు కాదండి, ఆ జయమ్మకు పెట్టుకోండి.
ఏ అమ్మవారిని ఏం కోరుకోవాలో మాకు తెలుసు, మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు. నువ్వు కళ్ళు మూయి.
అమ్మా, నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు, కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్, వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు, లేదా కనీసం నాకు చెవుడొచ్చేలానా చెయ్యి.
ఏం కోరుకున్నావే? హారతారిపోయింది.
మీకు ప్రమోషన్ రావాలని.
నా గోడేదో నేను ఏడుస్తాను, నీ గురించి నువ్వు అఘోరించు. చదువు బాగా వంట పట్టాలని, కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో.
కృష్ణుడా నాన్న?
రామరామ కృష్ణుడు కాదు, రాముడు రాముడు. శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో. ముయ్యకళ్ళు.
రాముడు కాదు కృష్ణుడు కాదు, కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి. మా నాన్న తిక్క కుదురుతుంది.
నోరు మరీ ఎక్కువగా తెరవకు, ఈగలు దూరిపోతాయి. హైదరాబాద్లో ఫ్లయింగ్ కిస్ ఇచ్చావు కదా, అంత ముద్దు వచ్చానా? అసలు ఫ్లయింగ్ కిస్ ఎందుకు ఇస్తారో తెలుసా? ముద్దాడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నప్పుడు. నీ కన్వీనియంట్గా ఉంటున్న దగ్గరకు వచ్చాను, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
ఏమడిగా మీ అమ్మాయిని?
ముద్దు పెడతావా?
ఏమిటి?
ముద్దు కెడతావా? ముందు ముందు.
ఓ రూపా,
కాపాడు తల్లి.
ముద్దు ముద్దు ముందు ముందు.
రూపా లేరా నాయనా. ఏమిటలా చెవి తగిన మేకలారిచావు?
ఏదో కుట్టినట్టుంటేను.
ఉంటుంది ఉంటుంది, చెమడాలు ఒలిచేస్తాను. మనసు ఎక్కడన్నా దేవుడి మీద లగ్నం చెయ్యి. కలువై.
నీకేమైంది నాన్న?
నన్ను అది గుట్టినట్టుంది, బహుశా అమ్మవారు అనుగ్రహించినట్టుంది. పద పద.
రూపా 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 రూపా
ఎవరు ఎవరు నేను పిలిచింది?
తెలీదు నాన్న.
మరెవరు? మొగ వెధవ గొంతులాగే ఉంది. పద. అటు కాదు ఇటు.
రూపా రూపా.
ఎందుకు అస్తమానం ఎవడో నిన్నే పిలుస్తున్నాడు?
వీడా?
కాదు.
మరి ఆ గొంతు ఎవరిది? ఆ గొంతుకలాడికి నీకు సంబంధం ఏమిటి? ఎన్నాళ్ళ నుంచి జరుగుతోంది భాగవతం? అసలు నువ్వు గుడికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికా, ఆ గొంతుకాన్ని కలుసుకోవడానికా? చెప్పు, నిజం చెప్పు. ఎందుకు అలా తిరుగుతున్నావు?
ముద్దు మొక్కు.
ఏంటి మా చుట్టూ తిరుగుతానే?
మొక్కు మొక్కు.
అయిపోయి శ్రీచక్రం చెప్పవేమే. తల్లి క్షమించు, తల్లి క్షమించు. ఒక్కసారి కాదు, 3 సార్లు మునగాలి. రూపా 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 రూపా,
ప్లీజ్ నీకు దండం పెడతాను, నన్ను వదిలే. మా నాన్న నన్ను చెప్పేస్తాడు. Please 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 please. అయ్యో
ఏమైపోయిందా? రూపా పైకే ఏమైపోయింది ఇది? కోనేట్లో మునిగిపోయిందా? రూపా, సే రూపా, ఏమైపోయింది ఇది? అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ తేలేవు? మెడలో గొలుసేమిటి? అవును, హైదరాబాద్లో పోయింది ఇక్కడికి ఎలా వచ్చింది? ఆ చేతిగా గాజులేవి?
అవును, ఏవి?
నీ అమ్మకడు మాడ, ఇట్రా, ఇటు ఇటు ముందా గొలుసిచ్చే గొలుసి. మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో. ఇదిగో ఈసారి మునిగిన చోటే తేలు.
మళ్ళీ మునగాల నాన్న, వద్దు ఇంకా చాలు.
అన్నీ నీ ఇష్టమేనేమిటి? 3 సార్లు మునిగితే కానీ మొక్కు తీరదు. మునుగు. ఇంతంతసేపు లోపల ఈత కొడుతున్నావా? అదేమిటి మళ్ళీ గాజులు వచ్చాయి? కన్న తండ్రినే ఫూల్ చేయాలనుకుంటున్నావా? ఎక్కడో హైదరాబాద్లో పోయిన గొలుసు ఇక్కడ ఎలా దొరుకుతోంది? ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి? అసలు ఏం జరుగుతోంది లోపల? ఇంకా ఏమేం పోగొట్టు చచ్చావు యూస్లెస్ ఫెలో. తేలేవా? మునకలన్నీ అయిపోయాయి కదా, పద.
ఇంకో 3 సార్లు మునుగుతాను నాన్న.
చచ్చావులే, పద.
ఏంట్రా మునకలేస్తున్నావు?
నీకోసమేనే, నువ్వు క్షేమంగా ఉండాలని.
చాలు చాలే గాని సడన్గా ఏంట్రా ఇంత భక్తి? చెప్తావా లేదా?
బా వదలవే, నేను చిన్నపిల్లని అనుకున్నా?
కాక నన్ను చూడు, అప్పుడే అమ్మను కూడా అయిపోతున్నాను. ముందు నువ్వు చెప్తావా లేదా?
వదులు చెప్తాను. హైదరాబాద్లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా? ఇక్కడ తేలింది.
ఇక్కడ ఈ ఊర్లోనా?
ఇప్పుడు చూడు, ఒక ఆట ఆడిస్తాను.
మొత్తానికొరే ఈ కోఇన్సిడెన్స్ చూసావా? మనిద్దరికీ ఈ మధురైతోనే రాసిపెట్టుంది.
మా ఐశ్వర్య, ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. నువ్వు ముందుగానే వెళ్ళి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడొచ్చి నీతో జాయిన్ అవుతాడు. అప్పుడు నీ కోరిక తీరుతుంది, మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తుంది.
అవునమ్మా, ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికీ కాలం చెల్లిపోద్ది. ఈసారి మాత్రం తప్పించుకోలేరు. ఇంకా మీరిద్దరూ తిరిగొచ్చేసరికి ఇక్కడన్నీ సర్దుకుంటాయి.
వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది.
అయ్యో,
ఎంత మాట అన్నావమ్మా, వాడు నీవాడు, నీ సొంతం. నువ్వు వాడిని ఏమైనా చేయవచ్చు. ఏమా
తాళాలు జాగ్రత్తమ్మా.
జాగ్రత్త.
మీనాక్షి,
అత్తయ్య గారు,
మందు నూరాలి, రాయి.
అది రాయి స్టోర్ రూమ్లో ఉంది, నేను తీసుకొస్తాను.
ఏం జరిగిందిరా?
ఘోరం జరిగిపోయిందమ్మా.
ఏం జరిగిందిరా? ఆ బుగ్గ మీద కుంకుమేంట్రా?
ఘోరం జరిగిపోయిందమ్మా.
అది అత్తయ్య,
రేయ్ నారాయణ,
అయ్యా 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 అయ్యా, ఈ ఘోరం చెప్పకుండా నా నోరు పడిపోయినా బాగుంటాయా?
ఏమైందిరా?
అయ్యా అయ్యా అమ్మా, నా నోరు పడిపోయినా బాగుండేదయ్యా.
అత్తయ్య, అత్తయ్య, అసలేం జరిగిందంటే అత్తయ్య,
అయ్యా అమ్మా అయ్యా అమ్మా అయ్యా
ఏమైందిరా? ఏమైంది చెప్పు, ఏమైంది?
అయ్యా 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 అయ్యా, కోళ్ళమ్మ గారు నా మీద మనసు అయిందని నన్ను కోరిక తెచ్చుకొని బలవంతంగా బలవంతంగా అయ్యా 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 అయ్యా, నా నోటితో చెప్పు.
అత్తయ్య,
అయ్యా అయ్యా బాబు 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 బాబు, నన్ను చంపే బాబు, బాబు నన్ను చంపే, నన్ను చంపే బాబు. ఇట్లాంటి ఆడదాన్ని నువ్వు చేసుకున్నందుకు ఆ బాబు, ఆ బాబు నాకు అతుకుంది బాబు, నన్ను చంపే బాబు, బాబు
మాయగారు, అసలు ఏం జరిగింది?
మీనాక్షి, టెన్షన్ పడకు, నెమ్మదిగా చెప్పు.
తమ్ముడు,
ఏందయ్యా ఈ భాగవతం?
ఒక్క నిమిషం అత్తయ్య. మీనాక్షి ఆ స్టోర్ రూమ్కి తనంతట తను వెళ్ళిందా, ఎవరన్నా పంపారు?
నేనే పంపాను.
ఎందుకు
మందు నూరాలని రాయి కోసం పంపినాను.
అంటే మీరు పంపితేనే వెళ్ళింది తప్ప తనంతట తను వెళ్ళలేదు కదా. వంట చేస్తున్న తనకు ఆ డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా. ఏరా, మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా? మొహం ఎందుకురా పచ్చడైంది?
అది అది తప్పమ్మాయి గారిని బయటికి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు.
రాయితో కొడితే వెనకాలగా తగలాలి, మొహం ఎందుకు పగిలింది? అసలు నువ్వెందుకున్నావురా రూమ్లో?
అది కార్ టూల్ కిట్ కోసం రూమ్లోకి వెళ్ళానండి.
టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా, రూమ్లో ఎందుకుంది?
కారులో పోయిందండి, స్పేర్ది ఉందని.
ఉందా లేదా? టూల్ కిట్ ఉందా లేదా?
లేదండి, లేదు.
చూద్దాం పద. ఇది మామయ్య గారు కరెంట్ షాక్ కొట్టి పడిపోతే ఆసరా ఇచ్చిన చెయ్యిరా ఇది. ఇది అత్తయ్య గారు లిఫ్ట్లో పడి చచ్చిపోతే ప్రాణాలకు తెగించి కాపాడి చెయ్యిరా ఇది. ఆ దంపతులు అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడల్ని అల్లరి చేస్తావరా? చెప్పరా, చెప్పు. ఈ పని నువ్వు చేసావా, ఇంకెవరన్నా చేయించారా?
మాపడే నువ్వు ఆగు. రేయ్ దుర్మార్గుడు, నాకే ద్రోహం చేస్తారా? నా ఇంట్లో ద్రోహం చేస్తారా?
మామయ్య, మామయ్య వద్దు మామయ్య, కల్లో కూడా చీమ కాని చేయని మీ చేతుల కిందకు మామయ్య పాప అంటుకోవటం. చెప్పరా
నీ దండం పెడతా, తప్పు నేనే చేశా. అమ్మా అమ్మా నన్ను క్షమించండి అమ్మా. అయ్యా అమ్మాయి గారు దేవతండి, అమ్మాయి గారి మీద మనసు పడి నేనే తప్పు చేశా. అమ్మా క్షమించండి అమ్మా. అయ్యా
మామయ్య, వెంటనే వీడిని పనిలోంచి తీసేయండి, లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను.
డేయ్, మళ్ళీ కనిపించావు నా చేతిలోనే చేస్తావు. నన్ను క్షమించమ్మా.
లోపలికి తీసుకెళ్ళావు.
జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానంగానే ఉన్నాయి. వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు? నా మీదే కాదు, మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి అనిపిస్తుంది. మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది. మీనా, మీ అత్తమ్మ నన్ను బాగానే చూసుకుంటున్నారుగా?
కళ్ళు పోతాయిరా, ఏంటా మాటలు? అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారో?
అదేనే నాకు అర్థం కావట్లేదు. వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళ కనిపిస్తున్నారు. వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్లు జరగటం కొంచెం అనుమానంగా ఉంది. అలాగే ఈ టైంలో ఉదయం అమెరికాకు బయలుదేరటం.
అప్పుడే అనుకున్నా నువ్వెవ్వరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావేంటా అని. రేయ్, నీ వల్ల కాదురా, నీకో దండం, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వరా. వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా. అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నాకు గుర్తుకురారు తెలుసా? దేవతలురా వాళ్ళు, నిజంగా దేవతలు. ఇది మా దేవతల పని కాదు, నీ దేవత పని. అటు వెనక చూడు.
అయ్యో.